అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం చూస్తున్న మొక్కే భూచక్రగడ్డ మొక్క. దీని ఆకులు కట్ చేస్తే, దీని మొదలు కింద నుంచి తీస్తే మనకి భూచక్రగడ్డ అనేది వస్తుంది. దీనికి చుట్టూరు ఎర్రమట్టిని ఒక లేయర్ లాగా పూస్తారు పల్చగా. అది పల్చగా కట్ చేసి మనకి రోడ్లెమ్మటి ఇట్లా దేవాలయాల కాడ ఇట్లా అమ్ముతూ ఉంటారు. కాకపోతే దీన్ని వాళ్ళు శ్రీశైలం అడవుల్లో తెచ్చాము, ఇది భూమిలో పది పన్నెండు మీటర్ల లోతులో ఉంటుంది, ఇది తీయటం చాలా కష్టం, ఇది పైకి కనపడదు అని రకరకాలుగా చెప్తూ ఉంటారండి. ఇది వాస్తవంగా ఈ మొక్క ఇది శ్రీశైలం అడవులోనే కాదు, మనకి అన్ని మెట్ట ఏరియాల్లో అంటే మెట్ట ప్రాంతాల్లో అన్ని ఏరియాలలో ఇది ఉంటుంది. దీన్ని ఆకు కట్ చేసినప్పుడు ఆ రసం అనేది ఒంటికి మన చర్మానికి తగిలితే కొంచెం జల వస్తుందండి. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే కామెంట్లు కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం అండి.